రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మనం తుంగగడ్డి ఎలా నివారించాలో అనేది ఈ వీడియో. తుంగగడ్డి పడడం వల్ల ఎక్కువ మంది రైతులు బాధపడుతున్నారు. ఎందుకంటే రైతులు కూలీల సహాయంతో తీపిచ్చినా కూడా తుంగ మళ్ళా మళ్ళా మొలుస్తూనే ఉంది. ఎందుకు మొలుస్తుందంటే తుంగగడ్డికి గడ్డ ఉండడం వల్ల అది మళ్ళా మళ్ళా మొలుస్తూనే ఉంటుంది. అందుకే మనం డవర కట్టుకున్నా కూడా అది భూమి లోపల తుంగగడ్డ అనేది ఉంటుంది, అది సావదు కాబట్టి అందుకే తుంగగడ్డి మళ్ళా మళ్ళా మొలుస్తూనే ఉంటుంది. మనం కూలీ సాయం తీస్తూనే ఉంటే అది మొలుస్తూనే ఉంటుంది. ఈ తుంగగడ్డి ఎక్కువగా ఉసుక భూములలో బాగా మొలుస్తుంది. ఈ గడ్డి యొక్క గుణం ఏంటంటే మనం కలుపు తీయంగా ఎక్కువగా తెగుతూ ఉంటుంది. ఈ గడ్డిని నివారించడానికి మార్కెట్లో దొరికే మందులు అయితే ఇది వచ్చే అయితే అదాం కంపెనీ వారిది సిమ్రా అనే మందు. ఇది వచ్చే అయితే ఇంకోటి వచ్చే అయితే కస్బా అనే మందు. ఈ మందు కూడా కొట్టుకోవచ్చు. ఈ మందుల టెక్నీషియన్ వచ్చే అయితే అలో సర్ఫిన్లాన్ మిథైల్ 75% WMG. ఈ రెండు మందుల టెక్నీషియన్ అయితే సేమ్. ఇది వచ్చే అయితే ఈ మార్కెట్లో రేట్ వచ్చే అయితే 36 గ్రాములకు 1200 రూపాయలకు దొరుకుతుంది. 36 గ్రాములు ఒక ఎకరానికి అయితే కొట్టుకోవచ్చు. ఈ మందు అయితే 200 లీటర్లు కలుపుకొని అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ మందు అయితే ఏ ఏ పంటలలో కొట్టుకోవచ్చు అంటే టమాటో మరియు మొక్కజొన్న మరియు చెరుకులో మాత్రమే కొట్టుకోవచ్చు. ఇతర పంటలలో కొట్టుకోరాదు. మీరు కొట్టుకుంటే గింత పత్తిలో కింద కొట్టుకుంటే మాత్రం చెట్టుకు మాత్రం తాకూడదు. మేము అందుకే కలుపు నివారణ చేసుకుంటూ మాత్రమే ఇలా చేస్తున్నాం, లేకుంటే మేము ఎప్పుడో కొట్టుకునేటోళ్ళము.
ఈ మందులో అయితే ఒక తుంగగడ్డి మాత్రమే చస్తుంది, వేరే గడ్డి మాత్రం ఇతరుల గడ్డి మాత్రం చనిపోదు. చూడండి, కలుపు నివారణ చేసుకున్నా కూడా మళ్ళా మళ్ళా ఇది వచ్చే అయితే మొలుస్తూనే ఉన్నది. చూడండి, అటేమో బాగా గడ్డి మొలిచింది, ఇటేమో తక్కువ గడ్డి మొలిచింది, కానీ మళ్ళీ ఇది పెంపు అవుతూనే ఉంటుంది. చూసుకోండి, ఇది మనం ఏం చేసుకోవాలంటే ఫస్టే మనం ఒకసారి దున్నిన తర్వాత ఒక వర్షం పడిన తర్వాత మళ్ళీ మొలుస్తుంది కదా, అప్పుడు మనం సీ పవర్ అనే మందు దొరుకుతుంది మార్కెట్లో. ఇక్కడ చూపెడతా చూడండి, స్క్రీన్ మీద ఎత్తాను చూడండి. అది మనం కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత మనకు తుంగగడ్డ మరియు ఇది రెండు చచ్చిపోతాయి. ఒకసారి దున్నిపించిన తర్వాత కొట్టుకోవాలి. కొట్టుకుంటే తుంగ మరియు గడ్డ అనేది చచ్చిపోతుంది, అంతా గడ్డ అనేది రాదు. చూసుకోండి, దీనికి దీనికి డిఫరెంట్ చూసుకోండి. మనం గడ్డి తీసింది గడ్డి తీయండి చూసుకోండి, ఇంత డిఫరెంట్ కనబడుతుంది. కానీ ఇది మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇది ఆటోమేటిక్గా అంతా గడ్డి అవుతుంది. ఇది అయితే బాగా ఇబ్బంది తుంగగడ్డి అనేది. ఈ తుంగగడ్డి పడద్దంటే మనం ఫస్టే మనం జాగ్రత్త పడాలి. నేను చెప్పింది చూడండి, మనం దున్నించిన తర్వాత ఒక గడ్డి మొలిచిన తర్వాత మనం చీపర్ కొట్టుకుంటే కొంచెం అనేది తక్కువ అవుతుంది, గడ్డి తక్కువ పడుతుంది. ఆ గడ్డి చచ్చినాక మనం మళ్ళీ కల్టివేటర్ కొట్టిపిచ్చి మనం విత్తనాలు వేసుకోవాలి. అప్పుడు ఈ తుంగగడ్డ అనేది బాగా అనేది మొలవదు. అప్పుడైతే మనం దీంతో తుంగగడ్డితోని బాధ అనేది ఉండదు. ఓకే గైస్, ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్ల ఉంటుంది కొట్టండి. Watching this video, thank you.